విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారకరామారావు గారి 30 వర్ధంతి ఈరోజు. 1923 మే 28 సోమవారం సాయంత్రం 4:40 తెలుగు నేలపై గుడివాడ దగ్గర ఒక కుగ్రామమైన నిమ్మకూరులో పుణ్య దంపతులు శ్రీమతి వెంకట్రావమ్మ, శ్రీ లక్ష్మయ్య చౌదరి గారులకు ఎన్టీఆర్ జన్మించారు. ఈ దంపతులకు ఇద్దరు సంతానం కాగా మొదటి సంతానం నందమూరి తారకరామారావు, రెండో సంతానం నందమూరి త్రివిక్రమార్కరావు. 1940 విజయవాడ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో మెట్రికులేషన్ పూర్తి చేసిన ఎన్టీఆర్ విజయవాడలోని ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్ కోర్సులో చేరారు. కాలేజీలో తెలుగు శాఖాధిపతిగా కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ పనిచేసేవారు. ఆయన రాసిన రాచమల్లులోని దౌత్యం నాటకంలో కథానాయక పాత్ర పోషించారు ఎన్టీఆర్. అదే ఆయన తొలి నటన. పోషించిన తొలి పాత్ర ఆయన నాటక పోటీల్లో ఆయనకు ప్రథమ బహుమతిని లభించింది. ఎన్టీఆర్ ఈ పేరు వింటేనే ప్రతి తెలుగు హృదయానికి ఒక పరవశం. మొన్నటి తరానికి సినీ కథానాయకునిగా, నిన్నటి తరానికి ప్రజానాయకునిగా, నేటి తరానికి ఒక యుగ పురుషుడిగా తరతరాలను తన్మయులను చేసే శక్తి నందమూరి తారకరామారావు. ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలు మూడు తరాలకు స్ఫూర్తినిచ్చిన మంత్రాక్షరాలు, రాబోయే తరాలకు చారిత్రక అద్భుతాలు. సినీ నటునిగా ఎన్టీఆర్ పోషించిన పురాణ పురుషుల పాత్రలు ప్రేక్షకులను మంత్రముగ్ధులు చేశాయి. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరుడు, శివుడు, రావణుడు, దుర్యోధనుడు, భీముడు వంటి పౌరాణిక పాత్రల్లో ఎన్టీఆర్ను చూసిన తెలుగువారు ఆ పాత్రలను పోషించడానికి పుట్టిన కారణ జన్ముడు ఎన్టీఆర్ అన్నారు. మరికొంతమంది ఎన్టీఆర్ను నడిచే దేవుడిగా భావించారు. భారతదేశంలో లబ్ధ ప్రతిజ్ఞులైన సినీ నటులు ఎందరు ఉన్నా తనకంటూ ఒక ప్రత్యేక వరుడిని సంపాదించుకొని విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అని పిలిపించుకున్నారు. ఎన్టీఆర్ తొలి చిత్రం మన దేశం 1949 నుండి చివరి చిత్రం మేజర్ చంద్రకాంత్ 1993 వరకు, చివరిగా విడుదలైన చిత్రం శ్రీ శ్రీనాథ కవి సార్వభౌముడు. నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా, స్క్రీన్ ప్లే మరియు కథా రచయితగా రాణించిన నటరత్న ఎన్టీఆర్ పద్మశ్రీ, కళాప్రపూర్ణ, డాక్టర్ బిరుదులను కైవసం చేసుకున్నారు. సినిమాల్లో రాకముందు ముంబైలో నెల రోజుల పాటు మెస్ నడిపారు. ఎన్టీఆర్ కొన్నాళ్లు పొగాకు వ్యాపారం చేశారు, మరికొన్నాళ్లు ప్రింటింగ్ ప్రెస్ నడిపారు, నష్టపోయారు. ఇంటర్ చదివేటప్పుడు కుటుంబానికి చేదోడుగా సైకిల్ మీద తిరుగుతూ హోటళ్లకు పాలు పోశారు. మిలిటరీ సర్వీసులో చేరే అవకాశం వస్తే కుటుంబ సభ్యులు అంగీకరించలేదు. సబ్ రిజిస్ట్రార్గా ప్రభుత్వ ఉద్యోగం వస్తే అక్కడి పరిస్థితులతో రాజీ పడలేక తనకు తానుగా ఉద్యోగం వదులుకొని సినిమాల్లోకి వెళ్లారు ఎన్టీఆర్. ఆ నిర్ణయమే ఓ మహోజ్వల చరిత్రకు శ్రీకారం చుట్టింది. ఇక ఎన్టీఆర్ రాజకీయ ప్రవేశం ఒక ప్రభంజనం. ఆయన నోట ప్రతిధ్వనించిన ఆత్మగౌరవ నినాదం ఒక బ్రహ్మాస్త్రం. నేను తెలుగువాడిని, నాది తెలుగుదేశం పార్టీ అంటూ ఎన్టీఆర్ స్థాపించిన పార్టీ తెలుగువారి స్వర్ణయుగపు వైభవాన్ని ఇచ్చింది.
దేశ రాజకీయాల్లో సమూల మార్పులు తెచ్చింది. ప్రజల్లో రాజకీయ చైతన్యాన్ని ఇచ్చింది. బడుగులకు అధికారాన్ని ఇచ్చింది. స్త్రీలకు సాధికారతను ఇచ్చింది. దేశంలో జన సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టింది. ప్రజల్లోకి వెళ్ళి ఏ భేదభావాలు లేకుండా పేదలు, బడుగులు భుజాలపై చేయి వేసి నీ బాధ తీర్చేందుకు అన్నీ వదులుకొని వచ్చాను అన్న ఎన్టీఆర్ను అన్నా అని పిలిచారు జనం. సినీ జీవితం ఎన్టీఆర్ను రాముడుగానో కృష్ణుడుగానో ప్రతి ఇంటా ఫోటో రూపంలో చూపిస్తే, రాజకీయ జీవితం ఆయనకు ప్రతి తెలుగు హృదయంలో ఏకంగా గుడినే కట్టించింది. అదే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు అనే పేరు మూడు తరాలకు స్వర్ణాక్షరాలుగా లిఖించేటట్టు చేసింది తెలుగుదేశం పార్టీని స్థాపించిన నందమూరి తారక రామారావు. జనవరి 18, 1996న ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఎన్టీఆర్ గారి జీవితం అప్పుడప్పుడు స్మరించుకునే చరిత్ర కాదు, ప్రతిరోజు చదవాల్సిన స్ఫూర్తి పాఠం. ఒక సామాన్యుడి స్థాయి నుంచి అసామాన్యుడిగా, అసాధ్యుడిగా, చారిత్రాత్మక నాయకుడిగా ఎదిగేందుకు కృషి, క్రమశిక్షణ, పట్టుదల, నిజాయితీలను తన వ్యక్తిత్వంలోనూ జీవితంలోనూ భాగం చేసుకున్నారు ఎన్టీఆర్. సాటి మనిషిని నిస్వార్థంగా ఆదుకోవడంలో ఎన్టీఆర్ గారే ఈ నాటి తరానికి రాజకీయ నాయకులకి స్ఫూర్తి. బడుగు వర్గాలకు అన్ని విధాలా అండగా నిలిచి వారి ఎదుగుదలకు ప్రాణం పోసిన మహానాయకుడు ఎన్టీఆర్. నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా అనేక చోట్ల ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తున్నారు. అలానే ఎన్టీఆర్ జిల్లా నందిగామలో వడ్డెల్లి సాంబశివరావు నేతృత్వంలో దేశ విదేశాల్లో ఉన్న నందమూరి తారక రామారావు గారి చిత్రపటాలని ప్రదర్శనగా చేసి నందిగామ గాంధీ సెంటర్లో ఉంచారు. అనేక మంది నందిగామ గాంధీ సెంటర్లో తెలుగువారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన నందమూరి తారక రామారావు గారి చిత్రపటాలు చూడటానికి క్యూ కట్టి మరీ ఆ చిత్రపటాలను చూసి ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తూ ఆనాటి మధుర జ్ఞాపకాలను ఎందరో స్మరించుకుంటున్నారు. వడ్డెల్లి సాంబశివరావుకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు, అభినందనలు తెలియజేస్తున్నారు. ఈ నందమూరి తారక రామారావు గారి అభిమానుల వ్యక్తిత్వాన్ని, నందమూరి తారక రామారావు గారి నాయకుల వ్యక్తిత్వాన్ని ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని ఘనంగా నిర్వహించిన వడ్డెల్లి సాంబశివరావుకి అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
నేను అన్నగారి మీద ప్రేమతో చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అభిమాన సంఘాలలో ఉన్నానండి. అప్పటి నుంచి కూడా ఫోటో ఎగ్జిబిషన్ పెడుతూ ఉన్న ప్రతి సంవత్సరం అన్నగారు ఆ రోజున పార్టీ పెడుతున్నానని మాకు లెటర్లు రాయటం, ఆ పార్టీ పెట్టిన 1983 మార్చిలో పార్టీ పెట్టడం జరిగిందండి. 22 మార్చి 29 తారీఖు. అప్పటి నుంచి 83 నుంచి కూడా మేము ప్రతి మహానాడు కూడా ఫోటో ఎగ్జిబిషన్ పెడుతున్నాను నేను, శ్రీపతి రాజేశ్వరరావు గారు. అప్పటి నుంచి కూడా కంటిన్యూషన్ గా ఈ యొక్క ఫోటో ఎగ్జిబిషన్ జరుగుతూనే ఉందండి. ప్రతి మహానాడు కూడా మేము పెడుతున్నాము. అన్నగారు లేరు కాబట్టి ఆయన్ని ప్రజలు గుర్తించి హృదయాల్లో ఉండాలని ఆయన కోసం మేము ఇప్పుడు కూడా తపన పడి ప్రతి సంవత్సరం కూడా రాబోయే జనరేషన్ కూడా అన్నగారు ఓహో ఇట్లా ఇటువంటి సినిమాల్లో నటించాడా, పౌరాణిక జానపద ఇతిహాస పాత్రల్లో మేటి నటుడుగా శభాష్ అనుకుని ప్రజల హృదయాల్లో గూడు కట్టుకున్నాడని తెలుసుకోవడానికి జనరేషన్, కొత్త జనరేషన్ కూడా తెలియాలనే ఉద్దేశంతో ఇప్పుడు కూడా మహానుభావుడి యొక్క పేరుతో ఫోటో ఎగ్జిబిషన్ నేను పెడుతున్నానండి. మరి ఈనాడు ప్రజలు అన్నగారి యొక్క సంక్షేమ ఫలితాలు ఏ విధంగా స్వీకరించారో, ఆయన చేసిన పనులు నవ్వుతో నవ్వుతుంది. ఆయన ఆదర్శం తీసుకుని కొన్ని పార్టీలు కూడా ఇవాళ కూడా నడుస్తున్నాయి అంటే ఆ మహానుభావుడు పేదవాడికి పెట్టిన పెట్టిన భిక్షేనండి. అటువంటి మహానీయుడి మీద ప్రజల్లో గూడు కట్టుకోవాలి. ఇంకా ప్రజలు ఏది ఎన్టీ రామారావు ఎట్లుంటారని చూపించడానికి మేము ఎన్ని కూడా కష్టపడి ఆయన నటించిన 302 సినిమాలు, మన దేశం సినిమా నుండి మన విశ్వనాథ కవిసార్వభౌమ విశ్వనాథ సినిమా వరకు కూడా 302 సినిమాల యొక్క స్టిల్ ఫోటోలు మేము సేకరణ చేసి ప్రతి సంవత్సరం పెడుతున్నాండి. మేము ఏదైతే పెట్టామో ప్రజలు జనసముద్రంలాగా వస్తున్నారండి. వాళ్ళ అందుకని నేను పెట్టానంటే జనసముద్రంలాగా వచ్చి అన్నగారిని చూసుకొని ఆనందపడుతున్నారనే ఆనందం చూసి మా కడుపు నిండుతుందని ఫ్యాన్స్కి ఇంతకన్నా ఏం కావాలండి. ఆ మహానీయుడు చనిపోలేదండి, మన మనసులో చిరస్థాయిగా ఉన్నాడు. ప్రతి ఒక్క మాతృ హృదయంలో ఉన్నాడు. మేము ఒకటే కోరుతున్నాం, ఎంఆర్ సంఘం కానీ కోట్లాది తెలుగు వారు కానీ ఆయనకి కేంద్రం భారతరత్న పదవి ఇవ్వాలని మేము మనసా వాచ కర్మ కోరుకుంటూ MI TV వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్లు ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే, జోహార్లు ఎన్టీఆర్.
జోహార్ జోహార్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, జోహార్.